ఓం నమో శ్రీ భద్రకాళీ మాత నమో నమః. అందరికీ నమస్కారాలు. యూట్యూబ్ మిత్రులకు, యూట్యూబ్ సహోదరులకు నేను చెప్పబోయే ఈ chahtabadi ప్రతిష్ట మాటలు, వశీకరణ నేత్ర విద్యలు, గ్రహణాలు, మూలాలు, కంఠాలు, మరణాలు, తాంత్రికలు విద్యలు, మూలకర్మ యాగాలు, చతుర్ముఖ మూలాలు, రక్తం ఏకం వారణం సమర్పయారాలు, శ్మశాన వాటక, శత్రు మరణదండనం. మీకు ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో, శత్రువులు ఎవరైనా మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంటే, మీరు వాళ్ళ చేతుల్లో నశించిపోతుంటే నన్ను సంప్రదించండి. మీకు ఎలాంటి సమస్యలకైనా పూర్తి పరిహారం నేను చేసి చూపిస్తాను. మీ కళ్ళ ముందే చేసి చూపిస్తాను. మరణమైన, వశీకరణమైన, మూలమైన ఏమైనా చేసి పెడతానమ్మా. మీకు ఏ సమస్య ఉన్నా నన్ను ఫోన్ చేయండి, గురువుగారిని సంప్రదించండి. మీకు పరిపూర్ణంగా పనివ్వడం మాత్రం నా దగ్గర జరుగుతుంది. నమో శ్రీ మాత నమో.